నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా లేని దేశాన్ని ఒక్కసారి ఊహించుకోగలమా అన్న మనం? నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకుంటే ఈ దేశ పరిస్థితి ఏదో ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశ ప్రజలకే మోడీ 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 అంటారన్న. ఎందుకంటారంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు లేని దేశాన్ని ఈ దేశం దేశ ప్రజలు ఊహించుకోలేరన్న. దయచేసి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే ఈ karimnagar పార్లమెంట్ నుంచి మీరు నన్ను గెలిపిస్తే నా ఓటు పై నరేంద్ర మోడీ గారికి వేసే అవకాశం నాకు ఇవ్వండి. తెలంగాణ రాష్ట్రంలో హిందూ ధర్మానికి ఆపదొస్తే ఇవాళ వచ్చేది భారతీయ జనతా పార్టీ అన్న. ఇలా మాలాంటి హిందూ ధర్మ రక్షకులను మాలాంటి హిందూ ధర్మ రక్షకులను ఇలా నిర్లక్ష్యం చేస్తే, ఇలా ఓడిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువుల గురించి ప్రశ్నించే వ్యక్తులు ఉండరన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కావాల్సిందే. karimnagar పార్లమెంట్ లో bandi sanjay గెలవాల్సిందే. మాకు నిధులు రావాలి. కేంద్రంలో వచ్చేది bjp ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోటేస్తే వేస్ట్, బీఆర్ఎస్ కు ఓటేసే ప్రసక్తి లేదు. వాళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో లేరు, ఎవరో తెలుస్తలేదు, ఎవరు చూసి ఓటేయాలి. ఇది ప్రధానమంత్రి అభ్యర్థి ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు. ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికల్లో ప్రధానమంత్రి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి లేనప్పుడు ఎవరు చూసి ఓటేమంటారో తెలంగాణ సమాజం ఆలోచించాలి. కానీ దయచేసి మిత్రులారా, వాస్తవాలు ఆలోచించి ఇలా అభివృద్ధి చేసింది మనం, అభివృద్ధి చేసేది మనం. అబద్ధాలు చెప్పేది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. అభివృద్ధిని అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు. కాబట్టి ఈ karimnagar పార్లమెంటు అభివృద్ధి నేను బాధ్యత తీసుకున్నా, తప్పకుండా రాబోయే రోజు కూడా పక్కా బాధ్యత తీసుకుంటా. ఈ karimnagar ప్రజలను రక్షించుకునేది ఇలా నేనే ముందుట, మీకు రక్షణ కవచంగా మీరు గెలిపించే bandi sanjay ఉంటాడన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని.